ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరమగీత గ్రంథము రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతాను. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. మొదటి అధ్యాయంలో ప్రియుని నోటి ముద్దుల వలన ఆయన ప్రేమ మాధుర్యములను ఎరిగి, ఈ రెండవ అధ్యాయములో అనుభవ ఆనందాన్ని కలిగి ప్రియుని సహవాసమందు పెరిగి ఆ సహవాసం వలన కలిగినటువంటి రూపమును చూస్తూ ఈ వచనమందు సంఘము ప్రియుని కానీ ఇతరులను కానీ సంబోధించకుండా తన యొక్క సొంత అనుభవాన్ని చెబుతా ఉంది. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానగా ఉన్నాను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను అంటుంది. మొదటి వచనం షోలమితి తన ప్రియుడైనటువంటి సొలొమోనుతో చెప్పినటువంటి మాట అనమాట. షారోను పొలము సంఘమునకు సాదృశ్యంగా ఉంది. షారోను అంటే మైదానము అని అర్థం. మైదానము సమానంగా ఉంటుంది, ఎత్తు పలములు ఉండవు. దేవుడు తన భక్తుల యొక్క పాదములు సమభూమిలో నిలుపుతాడు. ఎత్తు పల్లాలు జీవితానికి ఒడిదుడుకులు. ఇవి ఎన్ని ఉన్నా ప్రభు తన బిడ్డలను శ్రేష్టమైన సమభూమిలో నిలుపుతాడు. అట్టి సమభూమిలో చక్కని ఆత్మీయ జీవితం కలిగి ప్రభు యొక్క కృపలో మనం ఎదగాలి.
ఈ షారోను పొలమును గూర్చి, ఈ షారోను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేయొచ్చు. షారోను పొలము సంఘానికి సాదృశ్యం అనే కోణంలో ఈ వాక్యాన్ని మనం గ్రహించుకుందాం. యెహోషువ గ్రంథం 12వ అధ్యాయం, 12వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు హిత్తీయులు, అమోరీయులు, కనానీయులు, ఫెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు అనే రాజుల్ని ఇశ్రాయేలీలు పట్టుకున్నారు. ఆ రాజులు ఎవరో 9వ వచనం నుంచి 24వ వచనం వరకు ఆ రాజుల యొక్క పేర్లు ఉన్నాయి. అందులో లష్షారోను రాజు అని చదువుతాం. 9వ వచనం నుంచి 24వ వచనంలో యెహోషువ గ్రంథం 12 లష్షారోను అని మనకు కనబడద్దు. అంటే షారోనుని ఇక్కడ లష్షారోను అని పిలుస్తూ ఉంటారు. ఈ ప్రదేశాన్ని దేవుని ప్రజలు జయించారు. ఈ ప్రదేశాన్ని దేవుని ప్రజలు జయించారు. ఇది దేవుని ప్రజల యొక్క జయాన్ని సూచిస్తూ ఉంది. కాబట్టి షారోను విజయానికి సాదృశ్యం. దేవుని ప్రజలమైనటువంటి మనం సాతాను చేతిలో ఎప్పుడూ ఓడిపోకూడదు. గత కాలంలో అనేక సందర్భాల్లో మనం ఓడిపోయి ఉంటాం. కానీ పౌలు గారు అంటారు, క్రీస్తునందు జయోత్సవంతో మమ్మల్ని ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం అంటాడు. దేవుని బిడ్డలు ఓడిపోయేవారుగా ఉండకూడదు. పిరికివారుగా, పారిపోయేవారుగా, ఓడిపోయేవారుగా ఉండకూడదు. ప్రభువు కొరకు జయశీలులుగా, మన ఆత్మీయ అభివృద్ధి కొరకు జయశాలులుగా మనం జీవించాలి. ప్రభువు ద్వారా జయం పొందాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 57వ వచనం, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక అంటాడు. మనం ప్రభు ద్వారా జయం పొందాలి. మనం ప్రభు ద్వారా జయం పొందాలి. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం, 13, 14, 13వ వచనాన్ని చదువుతాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. యవ్వనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. దుష్టుణ్ణి, సాతానుని, అనగా దేవునికి శత్రువైనటువంటి సాతానును మనం జయించాలి. ఇక్కడ యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు అంటున్నాడు. రక్షించబడిన క్రొత్త వారినేమో చిన్నపిల్లలని, కొంతకాలం ఎదిగిన వారిని యవనస్తులని, అనేక సంవత్సరాలుగా క్రీస్తునందున్న వారిని పెద్దలని ఇక్కడ సంబోధిస్తున్నాడు, తండ్రులని సంబోధిస్తున్నాడు. కాబట్టి మనం దుష్టుణ్ణి జయించాలి. మన పరిశుద్ధ జీవితం ద్వారా మనం పాపాన్ని జయించాలి, లోకాన్ని జయించాలి, అపవాదిని జయించాలి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమని తెలుసుకుని బహు క్రోధం గలవాడై మీ వద్దకు దిగి వచ్చి ఉన్నాడు. ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి అంటున్నాడు. 10వ వచనం చదివితే, మరి ఒక గొప్ప స్వరం పరలోకముందు ఎలాగ చెప్పుట వింటే, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కాబట్టి అపవాదిని జయించాలి. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అంటాడు. కాబట్టి మనం లోకాన్ని జయించాలి.
లోకాన్ని జయించాలి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 27వ అధ్యాయం 29వ వచనం. షారోనులో మేయు పశువుల మీద షారోనీయుడైన సెట్రయియు, లోయలలోని పశువుల మీద అద్లయి కుమారుడైన షాపాతును నియమింపబడిరి. షారోనులో మేయు పశువుల మీద అంటే షారోనులో పశువులకు చక్కని మేత దొరుకుతూ ఉంది. షారోను అంటే మేత భూమి. షారోను సంఘానికి సాదృశ్యం. షారోనులో మేత గల భూమి ఉన్నట్టు సంఘాల్లో కూడా మంచి ఆహారం దేవుని గొర్రెలకు దొరకాలి. దావీదు గారు అంటాడు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. 23వ కీర్తనలో రాశాడు. ప్రభు బిడ్డలమైనటువంటి మనము షారోను అను సంఘములో మంచి ఆత్మీయ ఆహారము తీసుకొని బలపడాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు. మార్కు సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే, సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు ప్రభు అక్కడికి వచ్చి ఆ చిన్నదాన్ని మరణం నుంచి సజీవంగా లేపుతారు. ప్రభు చెప్పింది ఏంటంటే, మార్కు సువార్త 5:43లో ఆమెకు ఆహారము పెట్టుడి అంటాడు. బ్రతికిన బిడ్డకు ఆహారం పెట్టండి అని సెలవిస్తున్నాడు. అందువల్ల సంఘము రక్షించబడిన వారిని వాక్యమనే ఆహారంతో పెంచాలి. ఆ ఆహారం ద్వారా సంఘము బలపడాలి. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. మేలు కీడులు వివేచించుటకు వయస్సుకు వచ్చిన వారు అభ్యాసం చేత వివేచించుట, మంచి కీడు మేలులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగి ఉన్నారు. అలాంటి వారికి బలమైన ఆహారం కావాలి. కొందరు ఎంత ఆహారం తిన్నా, సంఘమును విడువక జీవించినా ఎప్పుడూ బలహీనులుగానే ఉంటారు. ఆ విధంగా ఎల్లకాలము బలహీనులుగా ఉండడం దైవ చిత్తం కాదు. 12వ వచనం చదివితే హెబ్రీ పత్రిక 5:12, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారే ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠాలు ఒకడు మీకు మరలా బోధించవలసి వస్తుంది. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కాదు అంటున్నాడు. కాబట్టి సంఘంలో సంఘాన్ని విడవకుండా జీవించిన ఎప్పుడు బలహీనులుగానే ఉంటారు. ఎప్పుడు బలహీనులుగానే ఉంటారు. ఎందుకని? సంఘంలో ఆహారం లేక కాదు, సంఘంలో సమృద్ధి అనే ఆహారం ఉంది, కానీ మనం మేయట్లేదు. అది సంఘంలో ఇచ్చే బలమైన ఆహారం మేయట్లేదు. వాక్యాన్ని చెప్పి నేను నా జీవితానికి అన్వయించుకోను. అలాగే వినేటువంటి విశ్వాసులు కూడా చాలామంది ఈ వాక్యం మాకు కాదు, ఈ వాక్యం వాళ్ళకే, ఈ వాక్యం వీళ్ళకే అని వాళ్ళు ఎదురుగుండా పెట్టినటువంటి మేత మేయడం మానేసి ఇది మాకు కాదు అని చాలామంది వాక్యాన్ని అంగీకరించట్లేదు. మరి దేవుని యొక్క వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించకపోతే, దేవుని యొక్క వాక్యం మన హృదయాల్లో నివసించకపోతే మన ఆత్మ ఎలా రక్షించబడద్ది? మనం ఆత్మలో ఎలా బలపడతాం? రోజు అన్నం వండుకుని కూర వండుకుని తినకుండా అందులోనే ఉంచి పాడైపోయిన తర్వాత బయట పాడేస్తూ ఉంటే నువ్వు ఎలా ఆరోగ్యం పొందుతావు? నువ్వు ఎలా బలపడతావు? నువ్వు ఎలా పని చేసుకోగలవు? బలం లేకుండా ఇతరులకు నువ్వు ఎలా సహాయపడగలవు? సంఘంలో మేత ఉంది, మేతకు కొదువేమి లేదు, కానీ ఆ మేత మనం మేయట్లేదు. అందుకే ఇంకా బలహీనులుగానే మిగిలిపోతున్నాం. ఎంతకాలం నుంచి మందిరానికి వచ్చి ఆహారం తింటున్నా ఎప్పుడు కూడా ఇంకా బలహీనులుగానే ఉండిపోయాం, ఇంకా బలహీనులుగానే ఉండిపోయాం, ఇంకా బలహీనతలు మనలో మిగిలిపోయినాయి.
బలహీనతలు మనలో మిగిలిపోయాయి. బలహీనులుగానే ఉంటున్నాం, బలపడలేకపోతున్నాం. మరి దేవుని బిడ్డలు ఎల్లప్పుడూ ఆత్మీయంగా బలహీనులుగా ఉండడం మంచిది కాదు. దానివల్ల నీ ఆధ్యాత్మిక జీవితానికి నష్టం, నీ కుటుంబానికి నష్టం, సంఘానికి కూడా నష్టం. కాబట్టి మెయ్యండి. షారోను మేత భూమి, మంచి ఆహారాన్ని మనం మన ముందు పెట్టుకుని పస్తులు ఉండడం. ఎవరైనా ఉంటారంటే మంచి ఆహారాన్ని ఎదురుగా పెట్టుకుని తినకుండా పస్తులు ఉండేవాళ్ళు ఉంటారా? ఉంటారు కొంతమంది. అలా ఉండొద్దు. 35వ అధ్యాయం యెషయా గ్రంథం, యెషయా గ్రంథం 35వ అధ్యాయం 1-2 వచనాలు. అరణ్యమును ఎండిన భూమి సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మెలు షారోనులకున్న సొగసు దానికుండును అని అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. కర్మెలు షారోనులకున్న సొగసు దానికి ఉండును. ఇక్కడ సౌందర్యానికి సూచన షారోను. ఈ వచనంలో షారోను సౌందర్యానికి సూచనగా ఉంది. దేవుని ప్రజలైన మనము శరీర సంబంధమైన అందానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఆత్మ సంబంధమైన అందానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా ఒక బంగారు వస్తువు కొనుక్కున్నారనుకోండి, ఆ బంగారు వస్తువుని పెట్టిలో పెట్టే దాస్తారు కదా? కాదు కాదు, దాన్ని ధరిస్తారు. కొన్న తర్వాత మన దగ్గర ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఎవరికి చూపించం కదా. అబ్బే అలా ఎలా కుదురుద్ది, మొత్తం అందరికీ చూపిస్తాం, వాడకట్టోళ్ళు అందరికీ చూపిస్తాం. తర్వాత ధరించినప్పుడు అందరూ చూస్తారు, చూసి ఖచ్చితంగా అడుగుతారు మిమ్మల్ని. అడిగినప్పుడు దాని గురించి మీరు వివరిస్తారు. కాబట్టి షారోను సౌందర్యానికి సూచన.
మనం శరీర సంబంధమైన సౌందర్యం ఇతరుల్ని ఎలాగ ఆకర్షిస్తుందో ఆత్మ సంబంధమైన అందం కూడా సంఘాన్ని ఆకర్షించాలి. సేనా దెయ్యములు పట్టిన వాడిని ప్రభు స్వస్థపరిచాడు. అతడు అప్పటి వరకు వస్త్రాలు ధరించేవాడు కాదు, వస్త్రాలు వేస్తే చింపేసుకునేవాడు. కానీ స్వస్థచిత్తుడయ్యాక నూతనమైన మనస్సుతో ప్రభు పాదాల దగ్గర వస్త్రాలు ధరించుకుని కూర్చున్నాడు. అలాగే మన మనస్సు మారి నూతనమైన మనస్సుతో, నూతనమైన హృదయంతో ప్రభు యొక్క సౌందర్యాన్ని లోకానికి మనం అందించేవారుగా ఉండాలి. మనలో ఆత్మీయంగా ఆత్మీయ వికారం కనపడకూడదు. ఇదేంట్రా దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, ఇలా ఏంటి దెబ్బలాడుకుంటున్నారంటే, ప్రభువుని కలిగి ఉన్న వీళ్ళు సమాధానం లేదేంటి, ప్రభువుని కలిగి ఉన్నటువంటి వీళ్లలో ఈ విరోధాలేంటి? ఇది ఆత్మీయ వికారం, ఆత్మీయ వికారం. కాబట్టి దేవుని బిడ్డలలో ఆత్మీయ వికారం కనపడకూడదు. మన ప్రభువు ఎంత ప్రేమ గలవాడో, మన ప్రభువు ఎంత సహనం గలవాడో, మన ప్రభువు ఎంత క్షమాహృదయం కలిగిన వాడో, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మనం ధరించుకోవాలి. ప్రతిదినము మన సిలువనెత్తుకొని ఆయన వెంబడించాలి. ప్రభు చెప్పింది అదే, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల వాడు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. ప్రతి ఒక్కడికి సిలువ ఉంటుందండి, ప్రతి ఒక్కరికి. కొంతమందికి భార్య సిలువ, కొంతమందికి భర్త సిలువ, కొంతమందికి పిల్లలు సిలువ, కొంతమందికి బంధువులు సిలువ, కొంతమందికి ఆత్మీయులు సిలువ, కొంతమందికి సంఘ విశ్వాసులు, తోటి విశ్వాసులు సిలువ. మరి ఏం చేయాలి? ఇలాంటి వారి మధ్యలో ఉంటున్న మనం వీళ్ళందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలా? ప్రభు అదే చెప్పాడా? ఏమన్నాడు? సిలువను ఎత్తుకోవాలన్నాడు. మీరు నన్ను వెంబడించాలి అనుకుంటే మీకు సిలువ ఉండదు ఖచ్చితంగా. మీ సిలువ మీదే, నా సిలువ నాదే. నాది మీరు మోయలేరు, మీది నేను మోయలేను. ప్రభువుది ఎవడో మోయలేడు. ఆయన లోకపాపములు మోసిన సిలువ. కాబట్టి ప్రతిదినం మనం ఆయన వెంబడిస్తున్నాం కాబట్టి సిలువను ఎత్తుకోవాల్సిందే, సహించాల్సిందే, ప్రేమించాల్సిందే, క్షమించాల్సిందే, కనికరించాల్సిందే. ఎందుకంటే మన ప్రభు అలాంటి వాడు. మరి ఆత్మీయ వికారం మనలో కనపడకూడదు.
మనం మారాలి, వాక్యానికి అనుగుణంగా మారాలి. మనం తోచినట్టుగా నడవకూడదు. మనకు ఏదో తోచినట్టుగా మనం చేసేయకూడదు. వాక్యాన్ని నెరవేరుస్తున్నామా లేదా? మరి ఇన్ని వాక్యాలు వింటున్నాం, శత్రువులు కూడా ప్రేమించమని చెప్తున్నాడు. మనం మన తోటి వారిని ప్రేమించలేకపోతున్నాం. మరి సిలువను ఎత్తుకుని వెంబడించలేకపోతున్నాం. సిలువను పాడేస్తున్నాం. సిలువను నేను మోయలేను అనుకుంటున్నాం. ఇది మోయలేని సిలువరా బాబు అనుకుంటున్నాం. మరి అలా అయితే ఎలా? మొయ్యాలి, మొయ్యాలి. సిలువను ఎత్తుకోవాలి, సిలువను ఎత్తుకోవాలి. మనల్ని దూషించిన వారు, మనల్ని తిట్టిన వారు, మనల్ని బాధ పెట్టిన వారు, మనల్ని పాడు చేయడానికి చూసిన వారు మనతోనే ఉంటారు. వాళ్ళని ఏం అనలేం. అలాగని విరోధం పెట్టుకోలేం. విరోధం పెట్టుకుంటే ఎవరూ నిలబడలేరు. కాబట్టి మనలో ఆత్మీయ వికారం లేకుండా, షారోను ఎలాగైతే సౌందర్యంగా ఉన్నదో, షారోను సౌందర్యానికి సూచనగా ఎలా ఉందో, అలాగ మనం కూడా ఆత్మీయ వికారం మనలో లేకుండా ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి ఉండాలి. యెషయా గ్రంథం 33:9, 33:9. దేశము దుఃఖించి క్షీణించుచున్నది, లెబానోను సిగ్గుపడి వాడిపోవుచున్నది, షారోను ఎడారి ఆయను. ఇక్కడ షారోను అనే ప్రదేశం ఎడారి అయిపోయింది అని చదువుతున్నాం. మనం కూడా దేవుని కాపుదలను, దేవుని ప్రేమను, దేవుని వాక్యాన్ని తృణీకరిస్తే మన భూమి కూడా పనికిరానిదిగా, ఎడారిగా మారిపోతుంది. మన జీవితాల్లో ప్రార్థనను, వాక్య పఠనాన్ని, దేవునితో ఉండే సహవాసాన్ని మనం అశ్రద్ధ చేస్తే మన జీవితాలు ఎడారిలాగా ఉంటాయి. అక్కడ మేత దొరకదు. అది శాపగ్రస్తమైన ప్రదేశంగా అయిపోద్ది. దేవుని కృపను మనం త్రోసేస్తే మన ఆత్మీయ జీవితం ఎడారిగా మారిపోద్ది. దైవ ఆశీర్వాదాలకి మనం దూరం అయిపోతే భ్రష్టులమైపోతాం ఆత్మీయంగా. మరి ఎంతవరకు నీ జీవితం ఎడారి అయిపోయిందో, శాపగ్రస్తం అయిపోయిందో ప్రతి విశ్వాసి పరీక్షించుకోవాలి. ఎన్నో తప్పిదాలు ఉంటాయండి. మన తప్పిదాలు మనకు తెలియదు చాలాసార్లు.
మనం కరెక్ట్ అనుకుంటాం మన వరకు. ఎదుటి వాళ్ళని చూసి మనల్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి చూస్తాం. ఎదుటి వాళ్ళని కాదు చూడాల్సింది. దేవుని వాక్యపు లోతుల్లో మన ఆత్మీయ జీవితాన్ని క్రీస్తును మన ముందు పెట్టుకుని ఆయనలో తొంగి చూస్తూ ఆయనకు మనం సరిపోతున్నామా లేదా, ఆయనతో సమానమైనటువంటి ఆత్మీయ స్థితిని మనం కలిగి ఉన్నామా లేదా అని మనం తెలుసుకుని పరీక్షించుకుని మనలో తప్పిదాలు కనిపిస్తే మనం సరిదిద్దుకోవాలి. లేకపోతే జీవితం అంతా ఎడారైపోద్ది. యెషయా గ్రంథం 65వ అధ్యాయం, యెషయా గ్రంథం 65వ అధ్యాయం 10వ వచనం, 10వ వచనం. నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము షారోను గొర్రెల మేత భూమి అగును, ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. నన్ను గూర్చి విచారణ చేసి నేనే కావాలని కోరుకున్న నా ప్రజల నిమిత్తం ఎడారిగా అయిపోయినటువంటి ఈ షారోన్ని, శాపగ్రస్తముగా మారిపోయినటువంటి ఆకోరు లోయను మేతభూమిగా, పశువులు పరుండు స్థలంగా చేస్తాను అంటున్నాడు. అంటే ఈ వచనంలో పునరుత్థానం కనబడుతుంది. ఎడారిలాగా పాడైపోయినటువంటి షారోను చూడండి, షారోను ఎడారిలాగా శాపగ్రస్తమైనదిగా ఆకోరు లోయను పోల్చబడింది. ఆకోరు లోయలో ఆకాను తన పాపాన్ని బట్టి ఇశ్రాయేలీలు అతని కుటుంబాన్ని అతన్ని రాళ్లతో కొట్టి చంపారు. అది శాపగ్రస్తమైన ప్రదేశం. శాపగ్రస్తమైనటువంటి ఆకోరు లోయ ఆశీర్వాదపు లోయగా ప్రభు దీవిస్తున్నాడు. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదివితే, అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నెత్తును, ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను అంటాడు. శాపగ్రస్తమైన ఆకోరు లోయ ఆశీర్వాదపు లోయగా ప్రభు దీవిస్తున్నాడు. అదేవిధంగా మన పాపముల వలన ఎడారిగా నాశనానికి సిద్ధంగా మారిపోయినటువంటి మన జీవితాలను ప్రభు వెలిగింపచేస్తాడు. గత కాలంలో మన జీవితాలు ఏ విధంగా ఎడారిగా మారాయో, ఆకోరు లోయ వలె ఎలా శాపగ్రస్తం అయిపోయాయో ప్రభు సన్నిధిలో పరీక్షించుకుంటూ ఎడారిని ఆహారంతో నింపి మైదానంగా మార్చమని మనం ప్రభుని ప్రార్థిద్దాం. శాపగ్రస్తమైన మన జీవితాలను ఆశీర్వాదకరమైనవిగా దీవించమని ప్రభుని ప్రార్థిద్దాం.
మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే ఈ అధ్యాయం నుండి రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.